ఏం పేరమ్మా?
ప్రేమిల.
ప్రమీల. ఏంటి సమస్య ఏంటి?
ప్రమీల. సమస్య ఏంటంటే మేము 48 రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నామన్న రేవంత్ అన్న, మీరు దయ ఉంచిండ్రన్న, మా మీద కరుణ చూపెట్టురన్న. మేము ఆడబిడ్డలమన్నా, మా పంటలు ఖరాబ్ అవుతాయి అన్న, మాకు అర్ధ ఎకరా ఎకరా భూములే ఉన్నాయన్న, మేము ఆ పంటలు లేకుంటే మేము బతకలేమన్నా, మా భూములు ఖరాబ్ అవుతాయి, మా చెట్లు చేమ ఖరాబ్ అవుతుంది, మా అడవి ఖరాబ్ అవుతుంది. మీ సిటీ చెత్త అంతా తెచ్చి మా ఊర్లో పోస్తుంటే మరి మేము ఎట్లా ఒప్పుకోవాలన్నా? మా చెత్త తెచ్చి మరి మీ దగ్గర పోస్తే మీరు ఊరుకుంటారా? ఎందుకు మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మా ఊర్లో ఇది పెట్టుడు ఎందుకు? మీరు డంపి యార్డు తెచ్చి పెట్టుడు ఎందుకు?
డంప్ యార్డులో
మాకు ఎలాంటి సమాచారం లేదు. మేము ఎవరితో చెప్పుకోవాలి ఈ గోడు? మేము సంగారెడ్డికి పోయినాము, అక్కడ మా గోడు చెప్పుకున్నాం, మాకు ఎవరు స్పందించలేరు. అక్కడ మేము రెడ్లు ఇచ్చి వచ్చేసినాము. మరి 48 రోజుల నుంచి మేము నిరాహార దీక్ష చేస్తున్నాము టెంట్ కింద. మరి ఎవరు వచ్చి మమ్మల్ని ఆదుకున్న వాళ్ళు లేరు, మాకు ఎవరు ఏది చెప్పింది లేదు. అక్కడ వేసి మేము అలా ఇక్కడ చెప్పుకుందాం మా గోడను వచ్చినామన్నా, మీకు పదే పదే దండాలు పెడుతున్నామన్నా, మేము బతకలేమన్నా, మా పిల్లలు మేము బతకలేమన్నా, మేము రైతు కుటుంబాలన్నా, మా రైతు బాధలు ఇంత చులకనగా ఉన్నాయి అన్న మీకు. మేము పని చేసుకుంటేనే బతకటోళ్ళమన్నా, మేము అసలు తింటలేమన్నా, మేము మా పంటలు కూడా ఖరాబ్ అయిపోయినాయి అన్న, మేము పంటలు కూడా వదిలేసుకున్నాము ఈ యాసంగి పంటలు. మేము మేము
ఎందుకు ఏడుస్తున్నారమ్మా?
మా బాధ
నా మా బాధ ఎట్లా చెప్పాలో తెలియకనే ఇది పరిస్థితి.
మేము ఎట్లా చెప్పాలి?
48 రోజులు దాటిపోయింది.
మేము ఈరోజు మా పంటలు పోయినా సరే డంపియాడ ఆగిపోతే మా పిల్లలు రేపు రేపు మా పిల్లలు బతుకుతారని మేము ధర్నా చేస్తున్నాము. మీకు ఎందుకు దయ ఉంటలేదు మా మీద? మేము రైతులంటే ఇంత చులకన మీకు? మీ సిటీ బాగుండాలి కానీ మా రైతులం చచ్చిపోవాలనా మేము? మా మీద ఎందుకు దయ లేదు మీకు? మమ్మల్ని ఎందుకు ఇట్లా చులకనగా చూస్తున్నారు మీరు?
ప్రజాపాలన అంటుండగా రైతులను కాపాడుకుంటాం.
ఇదేనా ప్రజాపాలన అంటే? ఇదేనా?
ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన ఇది.
మమ్మల్ని కాపాడుకున్న అధికారం ఆయనకు లేదా? మేము రైతులం, మేము రైతులు ఏమైనా సరేనా? మీ సిటీ బాగుంటే సరిపోతుందా? మీ చెత్తంతా తెచ్చి మా ఇండ్ల మీద పోస్తుంటే మేము ఎట్లుకుంటాము? మా అడవి పచ్చటి అడవి ఖరాబ్ కాదా? ఆ అడవిలో ఉన్న జీవరాశులు చచ్చిపోతాయి. మా పంటలు అక్కడనే దగ్గర హాఫ్ కిలోమీటర్ కూడా లేదు మాకు ఆ డంప్ యార్డ్ వేసేది. మా పంట మా చేన్లు మేము ఆ పంటలు పండించుకొని బతికేటోళ్ళం మేము. మరి మా పంటలే పండకపోతే మేము ఎట్లా బతకాలి? మేము మాకు చదువులు లేవు, మాకు ఉద్యోగాలు లేవు, మేము ఆ పంటలు పండించుకొని బతికేటోళ్ళమన్నా. మీకు చేతకోటి దండాలన్నా. మేము ఇక్కడ దాకా మా గోడు ఇక్కడ దాకా చెప్పుకుందాం వచ్చినాం మేము. మొన్న కూడా మా సునీత మేడం గారు ఆమెకు పదే పదే ధన్యవాదాలు చెప్పుకుంటాము. మా నల్లవల్లి ఘోష, మా నల్లవల్లి గోడు అక్కడ అసెంబ్లీలో వినిపించడం జరిగింది. ఆమెకు చేతకోటి దండాలు. మా సమస్యలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఒక ఆడబిడ్డ అయి అవును, మేము ఓట్లేసి గెలిపించినాం.
ఓట్లేసి గెలిపించుకున్నారు కదమ్మా.
ఆయన గెలిపిస్తే మాకు ఏం చేసిండు? మా దగ్గరికి రాకపోగా మేమే ఆయన దగ్గరికి పోతే మమ్మల్ని తిట్టి తోలిచ్చిండు, మమ్మల్ని మెడలు బట్టి బయటకు దొబ్బిండు. కానీ ఆయనకి ఎంతవరకు న్యాయం అది? ప్రజలము మా గోడు తీర్చేది ఇంకెవరికి చెప్పుకోవాలి మేము? ఇంకెవరికి చెప్పుకోవాలి మేము? ఆయన రాలేడు, మేమే పోయి చెప్పుకుందామంటే మమ్మల్ని తిట్టి పంపించిండు. ఇంకేం చేయాలి మేము? ఇంకెవరికి చెప్పుకోవాలి మా బాధలు? అందుకే ఆ రేవంత్ అన్న రెడ్డికి చెప్పుకుందామని వచ్చినాము. మా బాధ సీఎం సార్ కన్నా చెప్పుకుందాము, ఆయన తీస్తలేడు. ఆయన అనుకుంటే ఇది పెద్ద చిన్న పని, ఇది పెద్ద పని కాదు అన్న. మా గోడు చూడన్నా, కళ్ళకు గంతలు కట్టుకోకురన్నా, మీరు మా బాధలు చూడుండ్రన్నా, మమ్మల్ని కాపాడుండ్రన్నా. Revanth Reddy sir, CM sir, నీకు పదే పదే దండం పెట్టుకుంటామన్నా. మేము బతకలేమన్నా, మా ఊళ్ళే పిల్ల జల్ల మేమంతా వ్యవసాయం చేసుకొనే బతకటోళ్ళమన్నా. మేము పచ్చని పంటలు మా పంటలు ఒకసారి చూడుండ్రన్నా మీరు వచ్చి. మేము బతికేదే అవిటి మీద, మేము మా ఊరిని చూడుండ్రన్నా, మా ఊరిని కాపాడురన్నా, మా రైతు పొట్ట కొట్టొద్దని మేము వేడుకుంటున్నామన్నా.
రైతులు పొట్టగొట్టద్దు అంటారా?
ఇంత ఈ 48 రోజుల నుంచి ఒక్కరు కూడా రాలేరన్నా మాకు సాయం చేస్తానికి. ఒక కారు వస్తుంటే ఎదురు చూస్తున్నాం, అయ్యో ఎవరన్నా వచ్చి మాకు ఎవరన్నా వచ్చి ఏమన్నా చెప్తలేమని ఎదురు చూస్తున్నామన్నా. మమ్మల్ని కాపాడు సీఎం సారు, మీ కాలు మొక్కుతాం, మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము సీఎం సారు. మేము రైతు కుటుంబాలను మమ్మల్ని నాశనం చేయకుండ్రి, మీ చెత్త తెచ్చి మా మీద పోయకుండ్రి రేవంత్ సారు, మీకు ఇదే పదే పదే దండాలు నాయనా.
ఎక్కడి నుంచి అమ్మా మీ పేరు? ఎక్కడి నుంచి?
మేము నల్లవల్లి నుంచి వచ్చినాము. నా పేరు ప్రేమిల సార్. మేము Gummadidala మండలం మాది. మేము ఇక్కడ చెప్పుకుందామని వచ్చినాం మేము, కానీ మా గోడు వినేటోళ్ళే లేరు అక్కడ. మా నిన్న వర్షంలో కూడా మేము అట్లనే కూర్చున్నాము. నిన్న ఒక ఆయన చాకల పిల్లగాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆయన ఈ భూములు గుంటలు బిడ్డ ఖాయమైంది, భూములు గుంటలు వస్తామని రాకపోతే గుండెపోటు వచ్చి చనిపోయిండు. అట్లా కూడా మా ప్రాణాలను కూడా తీసుకుంటానికి తయారున్నారు వీళ్ళు, కానీ మా బాధలు తీరుస్తోళ్ళు మటుకు ఎవరు లేరు.
ఓకే.